Malawi ఉపాధ్యక్షుడు సౌలోస్ చిలిమా విమాన ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఆయనతో పాటు మరో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ మేరకు Malawi అధ్యక్షుడు Lazarus Chakwera మీడియాకు వెల్లడించారు. ప్రతికూల వాతావరణం కారణంగా విమానం దట్టమైన అడవిలో కూలిపోయిందని, అందులో ఎవరూ ప్రాణాలతో బయటపడలేదని పేర్కొన్నారు. ఈ విషాదకర వార్త తెలియజేయడానికి బాధపడుతున్నట్లుగా అధ్యక్షుడు పేర్కొన్నారు. ఉపాధ్యక్షుడైన చిలిమా మరో 9 మంది సైనిక విమానంలో ప్రయాణిస్తుండగా సోమవారం అదృశ్యమైంది. ప్రతికూల వాతావరణం కారణంగా ఉత్తర నగరమైన జూజులో ల్యాండ్ కావడం విఫలమైంది. దీంతో రాజధాని లిలాంగ్వేకి తిరిగి రావాలని సందేశం అందింది. కానీ తిరిగి రాకుండానే దట్టమైన అడవి ప్రాంతంలో అదృశ్యమైంది. దీంతో అప్పటి నుంచి జల్లెడ పట్టగా మంగళవారం దట్టమైన అడవిలో విమానం జాడను కనుగొన్నారు. తిరిగి క్షేమంగా రావాలని అందరూ ప్రార్థించారు. కానీ చివరికి విషాదంగా ఆయన ప్రయాణం ముగిసింది.